రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు చూస్తున్న రకం వచ్చేసి MELYNA సీడ్ GOLD నూట ఎనిమిది అనే రకము. ఈ యొక్క రకము చెల్మిల గ్రామస్తుడైన వెంకటగిరి గారు వేయడం జరిగింది. ఏ విధంగా ఉందో వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. డి పెద్ద వెంకటగిరయ్య, చెలిమిల్ల, పాములపాడు మండలం, నంద్యాల జిల్లా.
ఏ ఊరన్నా? మండలము, జిల్లా అన్న? నంద్యాల జిల్లా. మీరు ఏ రకం వేశారన్న విత్తనము?
One nought eight Melina SEEDS.
Melina seeds. ఏ విధంగా ఉందన్న వేసిన తర్వాత నుంచి మీకు?
బాగుంది, మంచి పంట ఉంది. చెప్పినట్టు వాళ్ళ కంపెనీ వాళ్ళు చెప్పినట్టు ఉంది. దానికి తోడు ఇంకా తెగులు తట్టుకునే శక్తి ఉంది. బింగి తెగులు లేదు, పంట బాగుంది. కరెక్ట్గా ఎనభై రెండు రోజులు పైర తోటల దగ్గర దగ్గర ఉంది. మాకు మాత్రం బాగా నచ్చింది అని చెప్తాం.
ఇంకోటన్నా కాపు ఏ విధంగా ఉందన్న? చిక్కగా ఉందా లేదా పల్చగా ఉందా కాపు?
చిక్కగానే ఉందన్నా, చిక్కగానే ఉంది, పర్వాలేదు, కాపు బాగానే ఉంది.
చిక్కగానే పాగా ఉంది. ఇంకోటి వచ్చేసి తెగుళ్ళం కానీ అలాగే ట్రిప్స్ నల్లి కానీ బెట్ట కానీ బాగా తట్టుకొని నిలబడుతుందన్న?
తట్టుకుంటుంది, జోము కూడా తట్టుకుంటుంది.
జోము కూడా తట్టుకుంటుందన్న,
మేము వర్షాలలో వర్షాలలో నాటినాము. నాటినాక నాలుగు రోజుల నుంచి పులక వారింది, మొత్తం వాన పడుతూనే ఉంది. పదహైదు రోజులు వాన ఇసలా చచ్చిపోతుంది అనుకున్నాం, కానీ మాకు నిలబడింది.
నిలబడింది. అన్న మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి మిరప చేయడం జరుగుతుంది కదా, ఆ అనుభవంలో ఈ సీడుకు ఇతర రకాల సీడు కూడా వేశారు కదా, దానిలోకి దీనిలోకి తేడా ఏం కనిపిస్తుంది అన్న మీకు?
అవును, తేడా ఏం లేదు. అవి తెగులు తట్టుకోలేదు, ఇది తెగులు తట్టుకునే కెపాసిటీ దీని కాడ బాగుంది. మాకు నచ్చింది ఇది.
నచ్చిందన్నా?
నచ్చింది.
కాయ చూపిస్తారన్నా రైతులకు?
చూపియండి,
చూస్తేనే మన రైతు సోదరుల చిక్కటి కాపు మరియు కాయ లెంత్ కానీ అలాగే ఎటువంటి రోగాలకు గురి కాకుండా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. రైతులు వేసుకోవచ్చు అన్న దీన్ని సీడు ఇబ్బంది లేకుండా.
వేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు.
మీకు దిగుబడి ఎన్ని క్వింటాల దాకా ఆశిస్తున్నారన్న ఈ విధే విధంగా ఉంటాయన్న తోట?
వేరే వాళ్ళు మందు మాకు స్పేర్ మందులు ఇచ్చినాడు ఆనంద్ అని, పాములపాడు మండలం పాములపాడు గ్రామం ఉన్నాడు. గ్రోమర్లో ఇంతకుముందు పనిచేసినాడు, ఆయన మందులు ఇచ్చినాడు. కాబట్టి ఆయన ఇరవై ఐదు ముప్పై క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తున్నాడు ఎకరాకు.
ఇప్పటిదాకా మీరు ఎన్ని క్వింటాల దాకా తీశారన్న దిగుబడి? ఇతర రకాలు ఇంతకుముందు వేసిన సార్.
ఇంతకుముందు తీసాం పది పదహైదు సచ్చ పన్నెండు పదమూడు పద్నాలుగు కంటే పదహైదు కంటే సచ్చ ఎన్నడూ ఎక్కువ రాలేదు
ఈ సీడు మీకు ఎక్కువ రావచ్చు అనుకుంటారన్నా?
అనుకుంటున్నాం. సీడు గింజలు కూడా బాగా కాయ లెంత్ ఎక్కువ ఉంది, మంద ఉంది, బాగా బిరుగుంది, నాణ్యత బాగుంది.
నాణ్యత బాగుందన్నా. ఓకే, రైతు సోదరులు ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు కన్నా దీన్ని.
వేసుకోవచ్చు, ఏం అభ్యంతరే అభ్యంతరమే లేదు.
Thank you అండి, ధన్యవాదములు.
నమస్తే నమస్తే.